Hi, hello, నమస్తే. నేను మీ కట్ట కార్తీక్. సోషల్ మీడియా సాక్షిగా బెట్టింగ్ ఫైట్ నడుస్తూ ఉంది. బెట్టింగ్ యాప్ను ప్రమోట్ చేసిన వాళ్ళు తమ వర్షన్ వినిపిస్తున్నారు, వాళ్ళ మీద కేసులు నమోదవుతున్నాయి, కొంతమంది అరెస్ట్ అవుతూ ఉన్నారు, వరుసగా చూస్తూ ఉన్నాం. దీని మీద సజ్జనార్ చాలా సీరియస్గా రియాక్ట్ అవుతూ వరుసగా ట్వీట్స్ చేస్తూ ఉన్నాడు. అయితే ఇదే క్రమంలో నా అన్వేషణ అన్వేషణ మాత్రం ఒక్కొక్కరుగా వాళ్ళందరి మీద కూడా వీడియోలు చేస్తూ ఉన్నారు. ఇప్పటికే లోకల్ బాయ్ నాని మీద వీడియో చేశాడు, పల్లవి ప్రశాంత్ మీద వీడియో చేశాడు, ఇలా ఒక్కొక్కరి మీద వీడియోలు చేశాడు, ఇమ్రాన్ మీద వీడియో చేశాడు, ఇలా చేస్తూ ఉన్నారు. ఈ వీళ్ళు కూడా రివర్స్లో నా అన్వేషణ మీద కూడా వీడియో చేస్తా ఉన్నారు. ఇప్పటికే ఇమ్రాను నా అన్వేషణ గత వీడియోలు కూడా వీడియోలు చేయడం జరిగింది. సరే, ఈ ఘర్షణ పూరిత వాతావరణం సోషల్ మీడియా సాక్షిగా అనేది పక్కన పెట్టేస్తే ఖచ్చితంగా బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేస్తున్న వాళ్ళ మీద సివియర్ యాక్షన్ తీసుకోవాలి. అవి విదేశాల నుంచి వస్తున్నాయి అటువంటి యాప్లు, వాటి వెనకాల ఏదో యాంటీ సోషల్ ఎలిమెంట్స్ ఉంటాయి, వాటి చేతికి డబ్బులు పోతున్నాయి, వాటిని ప్రమోట్ చేయడం అనేది చట్టరీత్యా చాలా తీవ్రమైన నేరం అనేటువంటి వాదన కూడా ఒకవైపు ముందుకు వస్తూ ఉంది. వీటన్నిటి మీద మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. నాతో ఉన్నారు ప్రముఖ ఆర్జే శేఖర్ బాషా. సార్ నమస్కారం. సార్, ఈ సోషల్ మీడియా సాక్షిగా అటు నా అన్వేషణ చేస్తున్న వీడియోలు, నా అన్వేషణకి రియాక్షన్గా వీలు చేస్తున్న వీడియోలు, మొత్తంగా నమోదవుతున్న కేసులు ఎలా చూడాల్సిన పరిస్థితి కనపడుతుంది?
వీళ్ళిద్దరిలో ఎవరు గెలుస్తారు? నా అన్వేషణ గెలుస్తారా లేకపోతే ఇటు పక్కన్న బెట్టింగ్ బాబులు గెలుస్తారా? దీని మీద మన ఇద్దరం బెట్టింగ్ వేసుకుందాం. ఎంత బ్యాట్? బేసికలీ ఈ బెట్టింగ్ ఇప్పటిది కాదు, ధర్మరాజు దగ్గర నుంచి నడుస్తుంది. కానీ విషయం ఏంటంటే ఇప్పుడు వీళ్ళని ఏదో అరెస్ట్ చేసేసినంత మాత్రాన ఒక నలుగురు, ఇప్పుడు వీళ్ళందరూ ఎవరు అంటే ఈయన కాంపిటీటర్స్, అన్వేషణకి కాంపిటీటర్స్గా ఉన్నవాళ్ళే. నిజానికి కల్ప్రిట్స్ ఎవరు? మీరు చెప్తున్నట్టుగా ఈ ఐలాండ్స్లో షెల్ కంపెనీ లాగా పెట్టిన వాళ్ళు, వాళ్ళు అక్కడి నుంచి యాప్స్ తీసుకురావడం, ఇక్కడ జనాల్లోకి తీసుకురావడం అనేది వాళ్ళు చేస్తున్న.
అలా కాదు సార్, నేను ఒక విషయం చెప్తా. మీరు కూడా సోషల్ మీడియాలో ఇన్ఫ్లుయెన్స్గా ఉండి ఉంటారు. బిగ్ బాస్ ఫేమ్ వచ్చింది మీకు, కొంత ఆర్జేగా ఫేమ్ ఉంది కాబట్టి మీకు ఒక థర్డ్ పార్టీ ఎవడెవడో ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేస్తాడు, మీకు ఇంత అమౌంట్ ఇస్తాను, మా ఈ యాప్ను ప్రమోట్ చేయండి అని చెప్పేసి అంటాడు. అనగానే వాడెవడో చెక్ చేసుకుంటారు కదా మినిమం. కానీ మినిమం చెక్ చేసుకోకుండా ఆ డబ్బులు ఆశపడి వాళ్ళ సబ్స్క్రైబర్స్కి యాప్ను వాడిన డబ్బులు వచ్చేస్తాయి అంటే అది ఇది రైట్?
చాలాసార్లు ఇట్లాగే జరుగుతుంది. నాకు కొన్ని కొన్ని ఇట్లాంటివి నాకు కూడా ప్రమోట్ చేయమని చెప్పి వచ్చినప్పుడు నేను నో అని చెప్పి బలవంతం గట్టిగా చెప్పేశాను. కానీ కొన్ని కొన్నిసార్లు కంపెనీ తరపు నుంచి కూడా వస్తాయి. అంటే నేను పనిచేసే కంపెనీ తరపు నుంచి కొంతమంది వాళ్ళ త్రూ చేయమని చెప్పి వస్తాయి. అప్పుడు ఏంటిది మనం చేయొచ్చా చేయకూడదా అంటే అప్పుడు మా కంపెనీ వాళ్ళు చెప్పారు, లేదు లేదు this is legal, దీనికి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పర్మిషన్ ఉంది కాబట్టి. అసలు అంటే చచ్చిపో అని చెప్పి పర్మిషన్ ఇస్తే చచ్చిపోవచ్చా? నా పాయింట్ ఏంటంటే, తర్వాత నేను కొంచెం రీసెర్చ్ చేసిన తర్వాత తెలిసింది ఏంటంటే దీంట్లో స్కిల్డ్, లక్ అని రెండు ఉంటాయి.
ఓకే, స్కిల్డ్ అంటే ఏంటంటే ఇప్పుడు ప్యాక్ ఆటో, చెస్, చైనీస్ చెక్కర్స్, దాంట్లో నీ టాలెంట్ చూపించి గెలుచుకోవచ్చు. అంటే నీ డిసిషన్స్ వల్ల నువ్వు ముందుకు పోయే అవకాశం ఉంటుంది అనమాట. లక్ అంటే ఏం లేదు, రూపాయి పెట్టేస్తావు, వస్తే వస్తుంది గాల్లో దీపంలాగా. సో ఇది ప్యూర్ లక్ అనమాట. సో ఈ లక్ బేస్డ్ వాటిని డిస్కరేజ్ చేయాలి, స్కిల్ బేస్డ్ వాటిని చేసుకోవచ్చు అన్నట్టుగా కొన్ని సిద్ధాంతాలు ఉన్నాయి.
మన తెలుగు రాష్ట్రాలకు వచ్చేసరికి స్కిల్ లేదు, ఈ లక్కు లేదు, రెండు బ్యాన్ సార్ మన తెలుగు రాష్ట్రాలకు వచ్చేసరికి.
తెలుగు రాష్ట్రాలు అని ఇప్పుడు తెలుగు రాష్ట్రాలు ఇప్పుడు తమిళనాడు వెబ్సైట్ ఓపెన్ చేస్తే ఇక్కడ అవ్వదా? ఉత్తరప్రదేశ్ వెబ్సైట్ ఓపెన్ చేస్తే ఇక్కడ అవ్వదా?
అదే రాంగ్ లొకేషన్ మొబైల్కి పెట్టి అది చేసేవాళ్ళు ఉన్నారు ఇప్పటికి.
లొకే లొకేషన్లు కూడా కాదు, ఇప్పుడు వీపీఎన్లు ఉన్నాయి, రకరకాలుగా ఉన్నాయి. ఇప్పుడు కావాలంటే ఇక్కడి నుంచి వెళ్ళిపోయి అక్కడ చేస్తాడు, లేకపోతే ఇక్కడే ఉన్నట్టు ఆ మాక్ లొకేషన్ ఏదో పెట్టుకొని చేసేవాళ్ళు. ఇప్పుడు పాయింట్ ఏంటంటే వీళ్ళందరూ ఎంత చెడ్డవాళ్ళని మీరు అనుకుంటున్నారో అంతే చెడ్డవాళ్ళు కాసేవాళ్ళు కూడా.
ఉన్నారు ఉన్నారు
మీరు వీళ్ళని కనుక చెడ్డవాళ్ళుగా అభివర్ణిస్తే, ఎవరు బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా దురాశతోటి డబ్బులు సడన్గా సంపాదించేసుకోవాలనేది దుర్బుద్ధితోటి వీళ్ళు చేస్తున్నారు అని అనుకున్నట్టయితే, మరి చేసేవాళ్ళు ఎవరు? వీళ్ళందరూ కూడా న్యాయంగా సంపాదించుకోవాలనుకునే వాళ్ళ? వీళ్ళు కూడా యాప్లు క్రియేట్ చేసేవాళ్ళు కాదు, కింద గ్రౌండ్ లెవెల్లో పందెం కాస్తారు కదా, నేను పది రూపాయలు పెడతాను, ఇరవై రూపాయలు పెడతా
యాప్లు క్రియేట్ చేసేవాళ్ళ. సార్ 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 ఒక్కళ్ళ స్థాయిని ఇంకోళ్ళ చైతన్యంతో పోల్చొద్దు.
ఒకళ్ళ.
చైతన్య పరిధులు వేరే ఉంటాయి. అంటే కామన్ మ్యాన్ చైతన్యం ఒక రకంగా ఉంటుంది, ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్ స్థాయి ఉన్న వాడి చైతన్యం ఒక రకంగా ఉంటుంది. ఇన్ఫ్లుయెన్షియల్ అనే మీనింగ్లోనే ప్రభావితం చేయగల స్థాయి ఉందని అర్థం. సెలబ్రిటీ హోదాలో వాళ్ళకి మీకు ఎట్ట పోలిక పెట్టుకుంటారు?
ఇప్పుడు దానికి సపరేట్ చట్టాలు ఏం లేవు. చట్టం అనేది ఇన్ఫ్లుయెన్సర్కి ఒకటే చట్టము, కామన్ పౌరుడికి ఒకటే చట్టం.
లేవు కాబట్టి అదే అదే నడుస్తుంది, లేవు కాబట్టి నడుస్తుంది, అదే అదే నడుస్తుంది. అందుకని
వీడు వీడు పడితే ఆశ, వీడు పడితే దురాశ కాదు, ఎవరిదైనా సరే.
మనం మనం లీగల్గా మాట్లాడుకునే పాయింట్స్ లీగల్గా మాట్లాడుకుందాం, సో సోషల్గా మాట్లాడుకునే మరి సోషల్గా మాట్లాడుకుందాం,
ఆహా, నేను అనేది ఏంటంటే ఆశ వరకు ఓకే, దురాశ దుఃఖానికి చేటు.
అంతే ఖచ్చితంగా.
సో ఇప్పుడైతే సరే సరదా కోసం ఏదో కాశాడు, వస్తే వస్తాయి, అంతెందుకు మనం ఎగ్జిబిషన్కి పోతాం, ఎగ్జిబిషన్ పోయినప్పుడు రింగులు ఉంటాయి, ఇట్లా పట్టుకొని విసురుతాం, పడితే వస్తుంది లేకపోతే లేదు, పోతే పది రూపాయలు, అది ఒక ఎంటర్టైన్మెంట్ కోసం వేస్తాం, అది రాకపోతే అక్కడ కూర్చొని మనం ఆత్మహత్యలు ఏం చేసుకోం. అలా ఇవాళ నా అన్వేషణకి సంబంధించిన ఒక వీడియో ఒకటి బయట వాళ్ళు రిలీజ్ చేశారు, వాళ్ళ అపోనెంట్ పార్టీ నుంచి ఇమ్రాన్ వాళ్ళు ఎవరో రిలీజ్ చేశారు. దాంట్లో నా అన్వేషణ ఇంతకుముందు ఇట్లా బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేసిన రోజుల్లో మీరు గుర్తు తెచ్చుకోండి అంటే నా అన్వేషణ చెప్తున్నాడు, చాలా క్లియర్గా చెప్తాడు అతను. ఏమంటాడు, నేను ఫన్ కోసం మాత్రమే చేస్తున్నా, డబ్బుల కోసం ఎప్పుడూ ఆడకండి, డబ్బుల కోసం ఆడారంటే మీకు పోయిందంటే ఏడుస్తూ ఉంటారు, ఏదో సరదాగా వెళ్ళామా ఆడామా వచ్చామా. ఆయన ఎక్కడెక్కడో తిరుగుతుంటాడు కదా దేశ విదేశాల్లో, సో అక్కడ ఆయా చట్టాల ప్రకారం అక్కడ లీగల్ అయి ఉండొచ్చు కాకపోవచ్చు. లీగలా ఇల్లీగలా అనేది క్వశ్చన్ కాదు, అసలు నువ్వు చెయ్యాలా వద్దా అనేది నీ డిస్క్రిషన్. ఒక మనిషిగా ఇది ఆడాలా వద్దా, పెళ్ళాం పుస్తులతో ఆడే దరిద్రులు కూడా లేరా?
సో వీళ్ళందరూ ఉన్నారు ప్రపంచంలో, అన్ని రకాల వాళ్ళు ఉన్నారు. కాకపోతే దీన్ని కొంతవరకు లీగలైజ్ చేయొచ్చు. లీగలైజ్ అంటే ఏంటంటే ఏవేవి ఉండాలి, ఏవేవి ఉండకూడదు చేసేసి ఒక మనిషి ఇంతకు మించి పెట్టకూడదు అని ఏదైనా ఒక లిమిట్ లాంటివి తీసుకొస్తే,
ఓకే, అంటే పర్మిటెడ్ యాప్స్ ఉన్నాయనుకుంటా సార్ నా I think permitted option
వాడికి Aadhaar card, PAN card relate చేసేసి వీళ్ళు వాళ్ళ జీతం ఎంత ఇవన్నీ తీసుకొని దానికి తగ్గట్టుగా వీడు ఇంతకు మించి పెట్టకూడదు, ఒకవేళ అంతకన్నా పెట్టే స్కోప్ వస్తే అది ఇమీడియట్గా కట్ అయిపోవాలి. అటువంటివి ఏమన్నా తీసుకురావచ్చు.
బ్యాంక్ లోన్ లాగా.
అండ్ ఇంకొక దారుణం ఏంటంటే మనం అనుకుంటాం మీరు చూస్తున్న దానికన్నా చాలా పెద్ద రాకెట్ ఇది. రాకెట్
సార్ నేను అనేది ఏంటంటే, నేను మాత్రమే లేవనెత్తున్న పాయింట్, సజ్జనార్ కూడా మిస్ అవుతున్న పాయింట్ ఏంటంటే, నేను మీరు అనేది బెట్టింగ్ యాప్లు జనాలు లాస్ కావటాలు, సూసైడ్ చేసుకుంటారు, రోడ్డు పాలు కావటాలు, ఇది మాత్రం చూస్తున్నారు. అసలు ఈ యాప్లు ఎక్కడి నుంచి వస్తున్నాయి?
ఎక్కడి నుంచి వస్తున్నాయని చెప్పనా, మీకు తమాషా చూపిస్తాను.
చెప్పండి.
ఇది ఒకసారి చూడండి, కనబడుతుందా?
ఓకే, కెమెరా
ఏంటి తెలుసా ఇది? I P S Sajjanar sir about betting apps అని చెప్పి వీడియో. ఓకే, ఆ వీడియోకి వస్తున్న యాడ్స్ బెట్టింగ్ యాప్స్. ఏం చేయాలి చెప్పండి? ఒక పక్క తిట్టని పొరం ఉండకూడదు కానీ ఒక సామెత ఉంది ఏంటంటే, నేను తిట్టని చెప్తుంటాడు, తిడుతుంటాడు వాడు. అలా ఈయన చక్కగా నాయన ఇవన్నీ చేయకూడదంటే వీళ్ళు చేసే యాడ్స్ ఏంటి ఇలా.
అంటే ఇంకోటి ఏంటంటే, అది యూట్యూబ్కు లెటర్ రాయాలి, యూట్యూబ్ దాన్ని సీరియస్ తీసుకోవాలి. కొన్ని దేశాల్లో వాటి పర్మిషన్ ఉన్నాయి, కొన్ని దేశాల్లో పర్మిషన్స్ లేవు. యూట్యూబ్ ఏమో వరల్డ్ వైడ్, అవన్నీ చాలా ఉన్నాయి సార్. సోషల్ మీడియాలో కంట్రోలింగ్ పవర్స్ అనేది ఎవరి చేతుల్లో లేనంత స్థాయికి వెళ్ళిపోయినాయి.
ఇంకో విచిత్రం చూపిస్తా, ఇది చూడండి, కనబడుతుందా? ఇదేంటంటే Parisian boys Imran online betting scams అని చెప్పి ఎవరో వీడియో చేశారు. దానికి వచ్చిన యాడ్ తీన్ పత్తి గోల్డ్ అంటే. సో అంటే నువ్వు ఈ దరిద్రం ఏ రేంజ్లోకి వెళ్ళిపోయిందంటే అవునన్నా కాదన్నా నీ చుట్టుపక్కల ఉన్నాయి. ఇప్పుడు ఫోన్ అనేది ఉంది, దరిద్రం అది. కానీ ఎవరికి ఫోన్ ఉన్నా అది యాక్సెస్లోకి వచ్చేస్తుంది, చిన్న పెద్ద అనే తేడా లేకుండా. ఎంత దారుణం కదా. దాన్ని రిస్ట్రిక్ట్ చేయలేకపోతున్నాం మనం. మనంతటికి మనంగా ఇది తప్పు అని చెప్పి ఆపుకోవాలి తప్ప దాన్ని నువ్వు సొంతంగా
ఎస్, రైట్ పాయింట్కి వచ్చారు. మనకు మనంగా ఒక కన్స్ట్రక్షన్ పవర్ ఉండాలి, అంటే కంట్రోలింగ్ పవర్ ఉండాలి కదా. ఒక ఇన్ఫ్లుయెన్సర్ స్థాయిలో ఉన్న వాళ్ళు చైతన్యం ఉండి లక్షల మందిని ఫాలోవర్స్ కలిగినటువంటి వాళ్ళకి ఆ చైతన్యం ఉండాలి కదా అనే పాయింట్.
వాళ్ళకి ఆ ఇన్ఫ్లుయెన్సర్స్ అందరూ ఎక్కడి నుంచి వచ్చారు? వీళ్ళు ఏదన్నా ఇంతకుముందు నేను గాంధీ మహాత్ముడిని, నేను ఉద్యమాలు చేస్తాను అని చెప్పి ఏదన్నా చేసుకుంటూ వచ్చారనుకో, వాళ్ళకు వచ్చిన బేస్ కొంతమంది ఉంటారు. అటువంటి ఇవి చేసుకుంటూ వచ్చి సడన్గా ఈ మహానుభావుడు నేను ఏదో ఉద్యమాలు చేసి జనాలకి మంచి చేయాలి, మద్యపాన నిషేధం చేయాలి, ఇట్లాంటి ఉద్యమాలన్నీ చేస్తూ ఒక కోటి మంది ఫాలోవర్స్ ఉన్నారు ఆయనకి. సడన్గా ఈ రోజున బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయమన్నాడు అనుకో, ఎందుకు రా చేస్తున్నాడు? బట్ వీళ్ళందరూ ఎక్కడి నుంచి వచ్చారు? ఫస్ట్ నుంచి బెట్టింగ్ యాప్స్ చేసుకుంటూ వస్తూనే
వీళ్ళు వీళ్ళకి వచ్చిన ఫాలోవర్స్ కూడా అట్నే వచ్చి ఉంటారు.
ఈ సైన్యం అంతా అదే, ఈ సైన్యం అంతా అదే అయినప్పుడు ఇప్పుడు నువ్వు వద్దురా అన్నా కూడా వీళ్ళు ఊరుకోరు.
అదే
సో కాబట్టి ఇది అంత ఈజీగా అంత ఉందించే ఇది కాదు. ఎవరికి వాళ్ళకి జనాల్లో చైతన్యం రావాలి. దానికి మనం వేయాల్సిన స్టోరీస్, ఇదిగో ఇతను ఇలా నాశనం అయిపోయాడు, ఇతను ఇలా నాశనం అయిపోయాడు. ఒక బెట్టింగ్ యాప్లే కాదు, షేర్స్ కావచ్చు. షేర్స్లో కూడా చాలామంది పెడతారు, ఇదిగో ఇలా పెడితే బాగుంది, ఇలా పెడితే బాగుంది చెప్పి నా కళ్ళ ముందే చితికిపోయిన వాళ్ళు బోల్డ్ మంది.
అవునవును ఖచ్చితంగా.
షేర్స్ ఇంకా ఏమని చెప్పాలి, ఇంకా తాగి చచ్చిపోయిన వాళ్ళు ఉన్నారు, సిగరెట్లు తాగి చచ్చిపోయిన వాళ్ళు ఉన్నారు.
సరే, అసలు నేను నేను అనేది అసలు ఆ పాయింట్ ఆఫ్ వ్యూ వదిలేయండి, చనిపోవటం, నమ్మటం, బెట్టింగ్లు పెట్టడం ఇవన్నీ వదిలేయండి. కానీ సంఘ విద్రోహ శక్తుల ఆదాయాన్ని పెంచటానికి, యాంటీ సోషల్ ఎలిమెంట్స్ని ప్రమోట్ చేయటానికి ఈ యాప్లు ఉపయోగపడుతున్నాయి. వాళ్ళకి ప్రభుత్వాలు డబ్బులు పోకుండా రీసెర్చ్ చేస్తుంటే వాళ్ళు ఫేక్ ఐపీ అడ్రస్ ద్వారా ఈ యాప్లు ప్రమోట్ చేస్తున్నారు. దానికి ఇన్ఫ్రా ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్షర్లు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్షర్లు ఉపయోగపడుతున్నారు. ఇప్పుడు ఎగ్జాంపుల్ సార్ నేను చెప్తున్నానండి, ఐఎస్ఐ టెర్రరిస్ట్ ఉన్నాడు, వాడికి ఆదాయం రాకుండా చుట్టూ ఉన్న అన్ని దేశాల ప్రభుత్వాలు మార్గాన్ని మూసేస్తాయి. వాడికి ఆదాయం కావాలి, అణ్వాయుధాలు తయారు చేయడానికి, ఆయుధాలు పొందటానికి, బాంబులు వేయటానికి, హైజాకులు చేయటానికి, మనుషులను చంపడానికి డబ్బులు కావాలి. డబ్బుల కోసం వాళ్ళు ఏం చేస్తారు, వాడి కాడ కూడా చాలా టెక్నాలజీ పీపుల్ ఉంటారు, అంత ఈజీ ఏం కాదు వాళ్ళు, మీకు తెలుసు. వాళ్ళు ఏం చేస్తారు, ఒక ఫేక్ ఐపీని తో గే గేమింగ్ యాప్ను ప్రమోట్ చేస్తారు, తీస్తారు. ఆ గేమింగ్ యాప్ I మన గూగుల్ స్టోర్లో, ఐ స్టోర్లో రాదు, అంటే మన ఐఫోన్లో వీటిలో రాదు, స్టోర్స్లో రాదు. రానప్పుడు ఏం చేస్తారు వీళ్ళు, వీళ్ళు ఆ యాప్ ఉందనే జనాన్ని తెలవటం కోసం ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్స్ని పట్టుకుంటారు. ఒక్కసారిగా బిగ్ అమౌంట్ ఆఫర్ చేస్తారు, దాదాపు యాభై లక్షలు కావచ్చు, పాతిక లక్షలు కావచ్చు. మనం వీళ్ళ సంవత్సరం అంతా యాడ్ చేస్తే ఎంత డబ్బు వస్తుందో అంత డబ్బును ఒక్కసారిగా ఆఫర్ చేస్తాడు. వీళ్ళు లొంగిపోతాడు. లొంగిపోయి అసలు దాని వెనకాల ఎవడున్నాడు, ఆ యాప్ ఎవరిది, నా కాంటాక్ట్ అయినోడు ఎవడు, ఆ కాంటాక్ట్ వెనకాల ఉన్నోడు వెనకాల ఉన్నోడు ఎవడు, నేను యాప్ ప్రమోట్ చేస్తే ఆ డబ్బులు నేను ఎటుపోతాయి అని చూడు, వాడికి అమౌంట్ వస్తుంది, వాడు ప్రమోట్ చేస్తాడు. ప్రజలు దాన్ని నమ్మి ఆడతారు. ఇంతకీ ఎవరికి పోతున్నాయి ఈ డబ్బులంతా? ఈ ప్రపంచాన్ని కబలించాలనుకున్న ఒక శత్రు చేతులు పోతున్నాయి. అది నేను అనేది ఆ పాయింట్ ఆఫ్ వ్యూ.
అది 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 నిజంగా మీ ద్వారా అయినా సరే ఆ వినే వాళ్ళకి అది అది తెలిస్తే వాళ్ళు కొంతమంది దేశానికి సెక్యూరిటీకి భగ్నం కలుగుతుంది అని చెప్పి అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా అది చేయాలి. బట్ కొంతమంది మేము జాగ్రత్తగా చూసుకొని చేస్తున్నాము అనే వాళ్ళు కూడా ఉన్నారు. లైక్ నేను కొంతమందితో మాట్లాడాను, మీరు నాకు ఫోన్ చేసి ఒక ప్రముఖ ఆయన అరెస్ట్ అయ్యారంటే నాకు ఒకసారి కనుక్కోవాలని ట్రై చేశాను.
అదేలే అదేలే
బట్ కొంతవరకు లీగలైజ్డ్గా గవర్నమెంట్ అప్రూవ్డ్, ఈ సరే ఈ స్టేట్లో కాకపోతే పక్క స్టేట్లో అప్రూవ్డ్, లేకపోతే ఎక్కడో ఒక చోట గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మన దేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఎక్కడో ఒక చోట అప్రూవ్డ్ అని ఉన్నవి చేసుకొని చేసుకుంటున్న వాళ్ళు కొంతమంది ఉన్నారు. బట్ కంప్లీట్గా ఇవి ఏమీ తెలియకుండా ఈ టెలిగ్రామ్ ఛానల్స్లో వాటిలో చేసేవాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. సో అదే అట్ the same time ఇప్పుడు మీరు చెప్పే కోణం ఒకటి, బట్ అంతకన్నా దారుణం ఏంటంటే ఎక్కడో ఎవడో ఒక టెర్రరిస్ట్ వచ్చి ఇక్కడ బాంబులు వేసి నేను చంపే ఎక్కర్లా, నిన్ను నువ్వే వేసుకొని చచ్చిపోతున్నావు నువ్వు.
అవును. అవును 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 అవును.
అది చాలా దారుణం అంటున్నాను. వాడు వచ్చాడో చస్తాడో తెలియదు, వాడు ఎప్పుడో ఒక ఐదారు ఏళ్ళకు ఒకసారి వస్తాడు వాడు.
మీరు చెప్పేది ఇంకో కోణం
బట్ నువ్వు సంవత్సరం లోపల మొత్తం ఖాళీ చేసేస్తావు కదా, ఏముండదు.
సార్. నిజమే మీరు అన్నది. ఖచ్చితంగా మన వీడియోలు కూడా యాడ్స్ పడవచ్చు. కాకపోతే మనం చెప్ మనం చెప్పదలుచుకున్నాం, ఆ యాడ్స్ పడినా వాటిని చూడొద్దని చెప్పగలుగుతున్నాం. అంతకుమించి మనం చేయగలిగిన పరిస్థితి లేదు.
వాడు ఇదంతా చూడకుండా యాడేదో బాగుంది దీంట్లో ట్రై చేద్దాం అనుకునేవాడు కూడా లేకపోలేదు. So at the end of the day ఇది నువ్వు ఎంత చేసినా ఒక పైరసీని ఆపగలిగావా, మద్యాన్ని ఆపగలిగావా?
మద్యం ప్రమోట్ చేస్తుంటే భలేగున్నారు సార్. మద్యాన్ని ఇంకా ప్రమోట్ చేస్తుంటే.
వీటిని వేటిని అంటే ఆపలేని స్టేజ్కి వెళ్ళిపోయి ఇవన్నీ ఏంటంటే మనకి ఈ యుగం స్టార్ట్ అయ్యే ముందే కలి ప్రభావం అంటారు. కామ క్రోధ మద లోభ మాత్సర్యాలు ఇవన్నీ కూడా రాజ్యమేలే ఇవి. దీనిలో బతికి బట్టగట్టుకే వాళ్ళు నువ్వు కంపేర్ చేస్తే వాళ్ళకి వీళ్ళకి పర్సంటేజ్ తీసుకుంటే పది పర్సెంటో లేకపోతే ఇరవై పర్సెంటో నీది మహా అయితే దీంట్లో వద్దురా అనుకునేవాళ్ళు అంటారు. మిగతా వాళ్ళందరూ కూడా ఉంటే వీళ్ళు కాసేవాళ్ళే కాయ రాజాకాయ. కాబట్టి వీళ్ళని మనం ఎలా మార్చుకోవాలి అనడానికి చిన్నప్పటి నుంచే స్కూళ్ళ నుంచే ఒక మంచి టీచింగ్, ఒక సంస్కారం, ఇవి తప్పు, ఇది ఒక బూచి అని చెప్పి చూపిస్తూ నేర్పించాల్సిన బాధ్యత మన చదువుల్లో కూడా పెట్టాలి. బట్ మనం లైసెన్సెస్ ఇచ్చేసి స్కూల్ ఉంటుంది, స్కూల్ పక్కన వైన్ షాప్ ఉంటుంది.
అవును.
ఏం చెప్తుంటాం మనం? మనం వంద మీటర్ల దూరంలో ఎక్కడ స్కూల్ పక్కన వైన్ వంద మీటర్లు దాటిన తర్వాత పెట్టుకోవచ్చు నా పక్కన. సో ఇలాంటివి ఇప్పుడు ఎక్కడో రేర్గా, అంటే ఇంపాసిబుల్ అంటే పాసిబుల్, చేయలేమా అంటే చేయగలం. గుజరాత్ వెళ్ళారా మీరు ఎప్పుడైనా?
అవును.
గుజరాత్లో ఎక్కడ మందు దొరకదు, అమ్మరు, మందు అమ్మరు. సరే
మీరు గుజరాత్ దాకా పోయారు, హైదరాబాద్లో ప్రగతి నగరం ఉండేది.
ఎస్,
కమ్యూనిస్టులు రాజ్యమైనంతకాలం అక్కడ మందు దొరికేది కాదు సార్, ఇప్పుడు దొరుకుతుంది.
అదే అంటున్నా. అంటే మంచి చాలా తక్కువగా ఉంటుంది, మందు చాలా లేట్గా పనిచేస్తుంది, విషం చాలా తొందరగా పనిచేస్తుంది. అంత విషం ఉన్నప్పుడు అలా కబళి చేస్తుంది, ఎన్నాళ్ళని ఎన్నాళ్ళని ఎన్నాళ్ళని. చాలా గట్టి పాలసీస్ రావాలి. ఇప్పుడు గుజరాత్లో ఎందుకు అంత గట్టి పాలసీ ఉంది? మన తెలుగు రాష్ట్రాల్లో అప్పుడు అన్నగారు ఒకసారి మద్యపాన నిషేధం ప్రకటించారు. ప్రకటించిన తర్వాత అలవాటు పడిపోయిన ప్రాణాలు కదా, ఏం చేశారు, బీదర్లోకి వెళ్ళి అక్కడ ఇక్కడ తాగడం మొదలెట్టారు, లేకపోతే అక్కడి నుంచి దొంగసారాలు తెచ్చుకొని మామూలుగా అయితే వంద రూపాయలు దొరికేది ఇది రెండు వందలకి అమ్మారు. సో ఇలా అయిపోయిన పరిస్థితి. బట్ వీటి నుంచి మనం తట్టుకొని నిలబడగలిగిన గవర్నమెంట్, దమ్మున్న గవర్నమెంట్లు కావాలి.
దమ్మున్న గవర్నమెంట్లు లైక్ గుజరాత్ గవర్నమెంట్లు నో మ్యాటర్ what, Bhutan ఉంది, no matter what, no smoking, no drinking, no betting, ఇటువంటివి ఏమీ లేవు, ఒప్పుకోరు. ఇంకా దారుణమైన విషయాలు చెప్పనా మీకు, లా ఆఫ్ the land అంటారు. అంటే మనం ఏ దేశంలో నివసిస్తున్నామో ఆ దేశం యొక్క చట్టాన్ని ఫాలో అవ్వాలి కదా.
అవును
సో మేము గౌరవిస్తామండి లా ఆఫ్ the land అని చెప్పి. గోవాలో ఏం చేస్తారు తెలుసా, క్యాసినోలు ఉంటాయి, ఓకే, అది మళ్ళీ లీగలే. ఎలా లీగల్ తెలుసా, ఆడుకోవడం ఆడతారు, చేయకూడదన్నీ చేస్తారు. ఎక్కడ అంటే సముద్రంలో ఒక షిప్ పెట్టుకో అంటారు. ఇది ల్యాండ్ మీద లేదు కదండి,
<laughs>
ఇది లా ఆఫ్ ల్యాండ్ కాదండి, ఇది సముద్రం అండి. ఇంకొక అంటే సముద్రం కూడా
కానీ సముద్రం కింద కూడా నేల ఉంటుందిగా.
అదే, సముద్రం కూడా భారతదేశ టెరిటరీకే వస్తుంది కదా. అంటే అప్పుడు వాళ్ళు ఏం చేశారు తెలుసా, సముద్రాన్ని దాటి ఒక పది కిలోమీటర్లు అంతా తీసుకెళ్ళి ఇంటర్నేషనల్ వాటర్స్లో పెడతారనమాట. ఫుల్ సెక్యూరిటీ వాళ్ళు పెట్టుకొని ఇంటర్నేషనల్ వాటర్స్లో మీకు ఏ రకమైన అధికారం లేదు అని వీళ్ళు ఇక్కడి నుంచి చిన్న చిన్న బోట్లు వేసుకొని అక్కడ తీసుకెళ్ళి వాళ్ళని ఆడించుకొని మళ్ళీ తీసేస్తారు. అక్కడ పోయి నువ్వు ఏదైనా చేసుకో, తర్వాత ఫుల్ జేబుల నిండా డబ్బులు వేసుకుపో, మొత్తం వదిలించుకొని రా, లేకపోతే నీ అదృష్టం బాగుంటే ఏదైనా నింపుకొని రా. But whatever you do is immediately పోలీసులు అలా కళ్ళు మూసుకొని ఉంటారు అనమాట. ఎందుకంటే ఇది లా ఆఫ్ ల్యాండ్ కాదు, మన ల్యాండ్ దాటింది కాబట్టి. ఇటువంటి లొసుగులన్నీ ఎత్తుక్కొని చేసేవాళ్ళు ఉన్నారు. శతకోటి దరిద్రాలు కాదు అంతకోటి ఉపాయాలు అన్నట్టుగా ఈ దరిద్రాలు పోషించడానికి మరి ఇంకో దరిద్రపు ఉపాయాలు ఆలోచించేవాళ్ళు ఉన్నారు. సో ఏదేమైనా దీన్ని ఆపడం అనేది ఒకటి యాజ్ ఎ పాలసీ గవర్నమెంట్ అది ఇది అని చూడకుండా టోటల్ బెట్టింగ్ని బ్యాన్ చేయగలిగే దమ్మున్న రోజున కంప్లీట్గా బ్యాన్ అవుతుంది. అంతేగాని అక్కడ చేసుకోండి, ఇక్కడ చేసుకోకండి, అక్కడ తాకండి, ఇక్కడ తాకండి, ఆ యాప్ ఆడండి, ఈ యాప్ ఆడకండి, ఇది ఎప్పటికీ వర్కౌట్ అవుతుంది. ఎప్పుడైతే ఇటువంటి స్ట్రాంగ్ పాలసీ వస్తుందో ఆ రోజునే మనం ఏముందని ఇద్దరు ముగ్గురు లోపల లోపల కూడా వేయలేదు. నేను చెప్తున్నాను కదా, ఇప్పుడు వీళ్ళ మీద ఏదో కొంచెం హడావిడి చేస్తారు, ఏమవుతుంది, వీళ్ళు ఒక వారం రోజులు అబ్స్కాండ్ అవుతారు, బెయిల్ గీలు తెచ్చుకుంటారు, తర్వాత నడుస్తారు అంటే కోర్టులో నడుస్తూనే ఉంటాయి. ఎన్ని చూడలేదు ఇలాంటివి. ఇప్పుడు వీళ్ళని పట్టుకున్నంత మాత్రం ఆగదు. మళ్ళీ మనకు వచ్చే సినిమాలు ఎలా ఉంటాయి, దమ్ముంటే పట్టుకోరా షెకావత్ అని కదా, నేను ఇదే చేస్తా, స్మగ్లింగ్ చేస్తా, వాళ్ళని హీరోలుగా చూపించే సినిమాలు కూడా వస్తున్నాయి మనకి.
నిజానికి నిజానికి ఆ సినిమాని బ్యాన్ చేయాలని నినాదం చేసిన నేను. యాంటీ సోషల్ ఎలిమెంట్ ఆ సినిమా. ఆ సినిమాని ఎట్ట అగ్రీ చేశారు, ఎట్ట సెన్సార్ చేశారు, నేను అసలు ఇది భారతదేశానికి సంబంధించిన సినిమా సార్. మన దేశ సంపదని బయట దేశాలు తరలించి బయట అంటే అక్కడ ఎవరు హీరో ఎవరు డైరెక్ట్ నాకు అనవసరం, అది ఎంత పెద్ద సెలబ్రిటీ అని కావచ్చు, కానీ మన దేశ అటవీ సంపదని బయట దేశాలు తరలించి అక్కడ డబ్బులు తీసుకొచ్చి మన గవర్నమెంట్ మార్చేస్తానని అది హీరోయిజం. అది గతంలో లేదంటే వెలనిజంగా ఉండేది, హీరో దాన్ని ఎదుర్కొనేవాడు. కానీ అదే హీరోయిజం అని చెప్పి సినిమా తీయటం అంటే what is this sir?
ఇది మీరు ఒక కళాత్మక కోణంతో చూడాలని వారి
కళాత్మక కోర ఏ కోణమైనా కావచ్చు సార్, దేశానికి హాని కలిగించే కోణం ఉండకూడదు కదా దాంట్లో.
అదే అదే అంటున్నా ఇప్పుడు.
Sir first of all we are Indians, then whatever.
Absolutely true. ఇప్పుడు మీకు కొన్ని విషయాలు చెప్తా.
చెప్పండి.
ట్యాక్స్, ఓకే, ఈ ట్యాక్స్ అనేది ఎంతవరకు కరెక్టు, ఎనీ అంటే ఇప్పుడు మనం మన దేశ పౌరులం కాబట్టి ఎన్ని రకాల ట్యాక్స్లు వేసినా సరే మనం కట్టాలి, అదే మన దేశభక్తి అనుకునేవాళ్ళు కొంతమంది అయితే, మరీ దారుణంగా ఉన్నాయండి మధ్యతరగతి నడ్డి విరిచే రేంజ్లో ట్యాక్స్లు ఉన్నాయని చెప్పి బాధపడేవాళ్ళు కొంతమంది. పోనీ ఇంత కష్టపడి నేను ట్యాక్స్ కడితే నా ఇంటి ముందు రోడ్డు ఏమేశారు, నా ఇంటి ముందు ఏం చెత్త సరిగ్గా తీశారా, ఏమి డెవలప్మెంట్ లేదు, అదే కంపు కొడుతూనే ఉంది, ఎంత ట్యాక్స్ కట్టినా నా పరిస్థితి నా దుస్థితి ఇదే, ఏం చేశారు వీళ్ళు, ఈ ట్యాక్స్లన్నీ కట్టుకు నేను న్యూస్ పేపర్లోనూ వాటిలోనూ న్యూస్లు చూస్తుంటే వీళ్ళు ఏం చేస్తున్నారు, ఆ స్కామ్లు ఈ స్కామ్లు అని చెప్పి మందిని ముంచి డబ్బులు సంపాదించుకొని వాళ్ళ వాళ్ళ కూతుళ్ళ పెళ్ళికి కొన్ని కోట్ల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అద్భుతంగా సెలబ్రేట్లు చేసుకుంటున్నారు. ఎక్కడి నుంచి ఈ డబ్బులంతా కూడా జనాల డబ్బులే కదా. అంతకుముందు ఆయన ఏమిటి ఇది, ఈరోజు ఆయన ఏమిటి ఇది, ఒక మినిస్టర్ అయిన తర్వాత లేకపోతే ఇదో. సో ఏమవుతున్నాయి మనం కట్టే ట్యాక్స్ డబ్బులు అని మంట కొంతమందికి ఉంది. ఇప్పుడు దుబాయ్ లాంటి ప్లేస్ ఉంది, అక్కడ ఏ ట్యాక్స్లు ఉండవు కంప్లీట్గా. ఇప్పుడు నువ్వు ఇన్కమ్ ట్యాక్స్ కడతావు.
సింగపూర్ ఉంది, నో ట్యాక్స్.
సో ఇప్పుడు ఇదే అంటున్నా, నువ్వు ట్యాక్స్ ఎగ్గొట్టడమే వీళ్ళు చేసిన పని. ఇప్పుడు ఈ ఎర్రచందనం అయినా లేకపోతే రేపు గోల్డ్ స్మగ్లింగ్ అయినా ఇవన్నీ కూడా ట్యాక్సులు ఎగగొట్టి చేస్తున్నారు అనే దానికి చూసి చప్పట్లు కొట్టే ప్రజలు ఎవరు అయ్యా అంటే ఈ ట్యాక్సులు కట్టలేక మండిపోతున్న కొంతమంది. ఇది ఏంటంటే ప్రతి ఒక్కడికి కూడా డబ్బు అవసరం. ట్యాక్స్ నువ్వు తగ్గించేస్తానన్నావు అనుకో, అందరు నీకు ఓట్లేస్తారు కదా.
అంటే
ట్యాక్స్ కలెక్ట్ చేయడం తప్పు కాదు, కానీ దాన్ని నువ్వు రైట్ వేలో ఎప్పుడైతే యూజ్ చేయవో అప్పుడు జనాల్లో ఒక నెగిటివ్ ఇది వస్తుంది. ఏంటంటే వేస్తున్నారు వేస్తున్నారు. ఇప్పుడు ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నాను నేను, నాకు వచ్చిన జీతం లక్ష రూపాయలు అనుకో నెలకి, దాంట్లో నీకు ఇరవై వేలు కడుతున్నాను, అయిపోయింది, కట్టాను కదా. మళ్ళీ హోటల్లో పోయినప్పుడు ట్యాక్స్, ఏదైనా ప్రోడక్ట్ కొంటే ట్యాక్స్, నేను కట్ ఆల్రెడీ నా నీకు ఇరవై వేలు కట్టేశాను కదయ్యా, మళ్ళీ దీని మీద ట్యాక్స్ ఏంటి?
ట్యాక్స్ మీ ట్యాక్స్.
అప్పట్లో ఒక ఆయన ఉండేవాడు.
మీరు మీరు మాత్రం బయటికి పోయినప్పుడు పాప్కార్న్ విడిగా కొనుక్కుని ఉప్పుని కారాన్ని విడిగా కారాన్ని పంచ <laughs> అది సోషల్ మీడియా చాలా పెద్ద జోక్గా ఉంది.
అదే అంటున్నా, ఇప్పుడు ఎంత అంటే లీగల్గా మాకు అవకాశం ఉంది కాబట్టి మేము ఇష్టం వచ్చిన ట్యాక్స్లు వేస్తాం, మీరు కట్టాలి అని ఎప్పుడైతే జనాల మధ్యతరగతి, ఎస్పెషల్లీ మధ్యతరగతి జనాల నడ్డి విరుస్తారో అప్పుడు వాళ్ళలో ఒక రకమైన నెగిటివ్ ఇది వస్తుంది. పెట్రోల్ ధర ఒక చోట అరవై రూపాయలు డెబ్బై రూపాయలు ఉంటుంది, మనకి నూట పది రూపాయలు ఉంటుంది. దీంట్లో స్టేట్ వాడు కొంచెం పిక్కుంటాడు, సెంటర్ వాడు కొంచెం పీక్కుంటాడు కదా.
అవును అవును,
ఇవి
అన్ని జిఎస్టీ పరిధిలో తీసుకొచ్చారు కానీ పెట్రోల్ తీసుకురాలి. సరే, చర్చ పరిధి మనం మారుతుంది. ఆ టాపిక్ ఖచ్చితంగా మాట్లాడుకోవాల్సిన టాపిక్ సార్, ఇంకోసారి మాట్లాడుకుందాం.
దానికే చెప్తున్నా. ఇప్పుడు నా పుష్ప సినిమా ఎందుకు అంత ఇది అంటే
లేదు లేదు, దాన్ని ఒప్పుకునేదే లేదు. కానీ ఇంకో విషయం కూడా, ఆ మాటకు వచ్చినప్పుడు అసలు డబ్బు అనే పదానికి వచ్చినప్పుడు డబ్బు కొన్ని ఇంపార్టెన్స్ తగ్గించగలిగితే, అసలు డబ్బు అనేది మార్కం కోసం వచ్చింది సార్. ఏదో ఒక వస్తువుని కొనుక్కోవడానికి ఏదో ఒక మార్క్, ఒక వస్తువుని వస్తువుతో మార్చుకునేవాళ్ళు వస్తు మార్పిడిలో. కానీ ఆ దశ నుంచి ప్రతి వస్తువుకి ఇంకో వస్తువు సమానం కాదు కాబట్టి డబ్బును పట్టుకొచ్చారు, ద్రవ్యాన్ని పట్టుకొచ్చారు. అది మారి ఇది లేకపోతే బతుకులేదు అన్న కాడికి తీసుకొచ్చి డబ్బును పడేసాం పెట్టుబడిదారు ఆర్థిక సమాజంలో. ఆ డబ్బు కొన్ని ఇంపార్టెన్స్ తగ్గిస్తే మనిషి మనిషిగా బతుకుతాడు, అది వేరే విషయం సార్. ఆ చర్చ మనం తర్వాత మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. బెట్టింగ్ యాప్లు ఏంటి పరిస్థితి, దాన్ని ఎట్లా బ్యాన్ చేయాలి, ఏం చేయాలి?
ఒకటే ఒకటి చెప్తాను, నేను జస్ట్ కంటిన్యూస్ ఒకటే ఒకటి చెప్తాను. ఒకప్పుడు అంటే ఇవాళ రోజు నేను చరిత్ర పుటలో ఈ రోజు నేను రేడియోలో చెప్తుంటాను. అలా చెప్తున్నప్పుడు నిన్నో మొన్నో జిజియా పన్ను అని ఒకటి ఉండేది. అది అక్బర్ వచ్చాక బ్యాన్ చేశాడు. జిజియా పన్ను ఏంటంటే నువ్వు ఇలా గడ్డం పెంచుకుని తిరిగితే నీకు లేకపోతే జుట్టు ఎక్కువ పెంచుకున్న పన్ను అనమాట, డబ్బులు కట్టాలి. ఇటువంటి చిత్ర విచిత్రమైన పన్నులు. సో మొన్న మన పాప్కార్న్కి కూడా ఇటువంటి పన్ను వేస్తానని చెప్పి మనం ఎంత చిత్ర విచిత్రం అని చెప్పి చరిత్రలో నిలిచిపోయేది అనమాట. ఒరే వాడు జుట్టు పెంచుకుంటే పన్ను వేసాడు రా అని చెప్పి ఒకరోజు అనుకున్నది ఇలాగే అనుకుంటారు. పాప్కార్న్ మీద ఉప్పేస్తే ఒక రకం పన్ను ఏమిట్రా ఇది? ఒకప్పట్లో బ్రిటిష్ వాళ్ళు ఉప్పు సత్యాగ్రహం చేశారు గాంధీ గారు, ఎందుకంటే ఉప్పు మీద ట్యాక్స్ వేసాడని. ఉప్పు మీద ట్యాక్స్ వేస్తారని గాంధీ గారు ఇచ్చేసిన రోజున మనం అందరం నిలబడ్డాం. ఇవాళ ఏం వేసినా సరే మన దేశభక్తి అని చెప్పి మనం కడుతూనే ఉన్నాం. కానీ దేశభక్తితో కడుతున్నాం, కానీ దేశ డెవలప్మెంట్ ఏది? అదే చాలా ఇంపార్టెంట్. సరే, ఇక్కడ ఈ ఎప్పుడైతే నువ్వు జనాల్లో ఒక మంచి తీసుకొస్తావు, ఈ ట్యాక్స్లు నేను అన్నీ కూడా రైట్ వేలో యూజ్ చేస్తాను అని చెప్పి ఎప్పుడైతే జనాలకి ఇది కల్పిస్తావు, ఒక భరోసా కల్పిస్తావు, రైట్ మన ఏరియా బాగుపడుతుంది, మన చుట్టుపక్కల బాగుపడుతుంది, let's do it. ఈ బెట్టింగ్ యాప్స్ని లీగల్ చేయండి, ట్యాక్స్లు వేయండి, కడతాం మేము, ట్యాక్స్లు వేద్దాం, లీగల్ చేసేయండి, మొత్తం లీగల్ చేసేయండి. పోయేవాళ్ళు పోతారు, వాడు దరిద్రం వాడేది అనుకుందాం, బట్ లీగల్ చేసేసేయండి. ఇక్కడ ఇల్లీగల్గా చేయడం వల్ల ఇంకో పెద్ద దరిద్రం ఏంటి తెలుసా? దీంట్లో లాభం పొందేవాళ్ళు వేరు. మళ్ళీ ఇల్లీగల్ అంటే ఇప్పుడు వీడు ఎవడు ఇల్లీగల్గా ఒకటి ప్రమోట్ చేస్తున్నాడు బెట్టింగ్ యాప్, వీడిని ఎవడో పట్టుకుంటాడు, పట్టుకుని తప్ప ఆ పట్టుకున్నవాడికి కొంత, ఆ లాయర్లకు కొంత, సో వీళ్ళు తింటారు తప్ప అగైన్ వీడికి ఏం కాదు. మళ్ళీ మీరు చూడండి, గమనించండి, అలాగే ఉంటాడు వాడు, ఎవ్వరు ఏం చేయరు, అంతే.
Yeah, thank you sir, thank you so much.